Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ అధ్యక్షతన కీలక సమావేశం ప్రారంభమైంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలపై మంత్రులతో కీలక సమావేశం నిర్వహించారు. బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో భేటీ కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా భట్టి, ఉత్తమ్, పొంగులేటి పలువురు అధికారులకు పథకాల అమలుపై సీఎం రేవంత్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రేవంత్ ప్రకటించిన పథకాల్లో రేపటి నుంచి నాలుగు పథకాలు అమలు కానున్నాయి. ఈ నేపథ్యంలో నేటి సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. సీఎం రేవంత్ అధ్యక్షతన కీలక సమావేశం ప్రారంభమైంది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలపై మంత్రులతో కీలక సమావేశం నిర్వహించారు. బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో భేటీ కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా భట్టి, ఉత్తమ్, పొంగులేటి పలువురు అధికారులకు పథకాల అమలుపై సీఎం రేవంత్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రేవంత్ ప్రకటించిన పథకాల్లో రేపటి నుంచి నాలుగు పథకాలు అమలు కానున్నాయి. ఈ నేపథ్యంలో నేటి సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. రైట్, ఇక సీఎం రేవంత్ అధ్యక్షతన కమాండ్ కంట్రోల్లో భేటీ కొనసాగుతుంది. ఈ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, భేటీ ఆల్రెడీ ప్రారంభమైంది. ఈ భేటీలో పలువురు మంత్రులు, అధికారులు కూడా జాయిన్ అయ్యారు. సో నాలుగు పథకాలు ఇవాళ నుంచి ప్రారంభం కానున్నాయి. ఆ పథకాలకు సంబంధించి దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్. సో ఈ పథకాల పరంగా ఎలాంటి ఆదేశాలు జారీ చేయనున్నారు?
ఎస్ ఉమా, కొద్దిసేపటి క్రితమే బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రులతో ఒక కీలక సమావేశం అయితే ప్రారంభం కావడం జరిగింది. నాలుగు రోజుల పాటు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఏదైతే గ్రామ సభలు నిర్వహించి ముఖ్యంగా ప్రజల నుంచి ఏవైతే రేపటి నుంచి ప్రారంభించబోయే నాలుగు పథకాలకు సంబంధించి ఇప్పటికే ప్రజల నుంచి అయితే దరఖాస్తులు అయితే స్వీకరించడం జరిగింది. చాలా వరకు కూడా ఇప్పటికే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే ఆశావాహులు ఉంటారో చాలా వరకు కూడా దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. నాలుగు పథకాలు, ఇందులో నాలుగు పథకాలు ఒకసారి చూసినట్టయితే మనము ఏదైతే రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఇప్పటికే ఆ గ్రామ అదేవిధంగా వార్డు సభలు నిర్వహించడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది పైగా ఇప్పటికే గ్రామ సభలు ప్రభుత్వం నిర్వహించినట్టుగా ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే చాలా గ్రామాల్లో కూడా చాలా వరకు కూడా లబ్ధిదారులు తమ పేరు లేదని చెప్పి ఏదైతే లిస్టులు వచ్చాయో కొన్ని కలెక్టర్ ఆఫీస్ నుంచి ఇప్పటికే లిస్టు కూడా ఆయా గ్రామాలకు రావడం జరిగింది. అయితే చాలా వరకు లిస్టులో తమ పేరు లేదని ఆందోళనలు జరగడం జరిగింది. ముఖ్యంగా ఇట్లాంటి ఏదైతే పరిణామాలు జరగడం జరిగిందో ఈ నాలుగు రోజుల పాటు ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి గ్రామ సభల్లో, అదేవిధంగా రేపటి నుంచి ఏ విధంగా ఈ యొక్క పథకాలను అమలు చేయాలనే దానిపై అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక కీలకమైన సమావేశాన్ని అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సమావేశానికి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వీళ్ళు నలుగురు మంత్రులు కూడా హాజరు కావడం జరిగింది. వీళ్ళతో పాటు కొంతమంది అధికారులు కూడా హాజరు కావడం జరిగింది. వ్యవసాయ శాఖ, అదేవిధంగా ఆర్థిక శాఖ అధికారులు, వీళ్ళతో పాటు రెవెన్యూ, అదేవిధంగా హౌసింగ్ అధికారులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావడం జరిగింది. రేపటి నుంచి సో ఈ యొక్క పథకాలను ఏ విధంగా అమలు చేయాలి, లబ్ధిదారులకు ఏ విధంగా మొదటి ప్రయారిటీగా ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి అందజేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. దీనికి సంబంధించి సో ఇప్పటికే అంటే సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన ముగించుకొని రావడం జరిగింది.
Right
అదేవిధంగా మంత్రులు కూడా సీఎం రేవంత్ రెడ్డికి లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి తేవడంతో ఆయనకు మంత్రిమండలి కూడా అభినందనలు తెలియజేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే రేపటి నుంచి ఏదైతే ఈ యొక్క నాలుగు పథకాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి, వీటికి సంబంధించి ఏ విధంగా ఉండాలి అనే దానిపై అయితే మంత్రులకైతే దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా ముఖ్యంగా ఆయా జిల్లాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, సో ఎట్లాంటి అంటే ఏర్పాట్లు చేసుకోవాలి, ఈ యొక్క పథకాల అమలు ఏ విధంగా ఉండాలనే దానిపై అయితే ఒక కీలక సమావేశం జరగబోతా ఉంది. మరి కాసేపట్లోనే ఈ ఒక సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యంగా రేపటి నుంచి అత్యంత ప్రతిష్టాత్మక ప్రభుత్వం అయితే తీసుకుంది. ఇరవై ఆరవ తేదీ నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఆ రోజును పథకాల అమలుకు శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం అయితే భావించింది. కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలి. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎక్కడా కూడా ఎవరైతే అర్హులైతే అర్హులైన లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పథకాలు అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అంతేకాకుండా ఇప్పటికే గ్రామ సభలు ముగియడం జరిగింది. ఎవరైతే ఇప్పటికీ కూడా అప్లై చేసుకుని వారు ఉంటారో ముఖ్యంగా ఎవరైతే లిస్టులో పేరు రాని వారు ఉంటారో, ఎవరైతే లేటెస్ట్గా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాలు అందించే అందించే బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి మంత్రులకు తెలియజేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అప్లికేషన్లు అనేది నిరంతర ప్రక్రియ అని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది కాబట్టి సో మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి సో ఎట్లాంటి దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు, ముఖ్యంగా రేపటి నుంచి ప్రారంభమయ్యే ఈ యొక్క పథకాల అమలులో సో మొదటగా ఎంతమందికి ఈ యొక్క పథకాలు అందుతాయి, లబ్ధి చేకూరుతుంది అనేది మాత్రం ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఇప్పటికే లక్షలాదిగా ప్రజలైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా రేషన్ కార్డులకు, ఇందిరమ్మ ఇండ్లకు భారీ మొత్తంలో అప్లికేషన్లు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ పథకాల అమలులో వచ్చే ఇబ్బందులు సో వాటిని ఏ విధంగా అధిగమించాలి అనే దానిపై కూడా ప్రధానంగా ప్రభుత్వం దృష్టి సారించింది.
Right
దీనికి సంబంధించి అధికారులకు, మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి అయితే దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
right thank you Raju.